అన్ని పేపర్లు నా సెంటర్లో మన విగ్రహాలకి నివాళులు అర్పించడానికి రావటం మనందరం నిజంగా కళాదర్బార్ సంస్థ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. గతంలో ఎంతోమంది హీరోయిన్లు ఇక్కడికి రావటం జరిగింది. చాలా ఏళ్ల తర్వాత అసలు ఈ సాహిత్య సుహాసిని వీళ్ళంతా రావటం జరిగింది. ఇన్నాళ్ళకి మన అదృష్టం బాగుండి జయసుధ గారు ఈ సెంటర్ రావటం, ఆమెకు నివాళులు అర్పించడానికి ఆమెతో పాటు మా చెల్లెమ్మ సత్యవాణి, అలాగే సింగర్ రజని, కృష్ణారావు గారు హైదరాబాద్ నుంచి వచ్చాడు మేడం, మీ అభిమాని ఘంటసాల పాటలు, శివకుమారు, భానుప్రకాష్, చంద్రబాబు, నేను పిలిచిన పేర్ల వరకు ఈ విగ్రహం ముందు రావాలి. సింగు, ఇద్దరు సింగులు, మిగతా వాళ్ళు ఎవరిని రానియద్దండి, దూరంగా ఉండి చూడండి. తర్వాత నేను అందరితో అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడిస్తాను. త్వరగా ఏముండదు ఇక్కడ, అదే ఉండదు. నివాళులు అర్పిస్తారు. జోహార్ సావిత్రి గారు, జోహార్ సావిత్రి గారు, జోహార్ సావిత్రి గారు.
ఓకే మ్యామ్, వేసేయండి మ్యామ్.
జోహార్. సత్యవాణి గారు వేశారా? రండి, ఒక గ్రూప్ ఫోటో. అందరూ ఉండండి. అక్కడ మాట్లాడతారు, ఇక్కడ ఏమొద్దు, అక్కడ మాట్లాడతారు, అక్కడికి రండి అందరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రంగారావు గారు రైట్.
శాల్వా పట్రా. జాగ్రత్తగా
ఓకే మ్యామ్.
సత్యవాణి గారు ఆపండి, ఉండండి ఒక్క నిమిషం. తొందర పెడితే నేను కన్ఫ్యూజ్ అవుతాను, నేను అందరి చేత ఎక్కిస్తాను.
అక్క పట్టుకో చాలు.
పట్టుకోండి,
రంగారావు గారు ఇటు ఇటు, రంగారావు గారు ఒకసారి ఇటు.
జాగ్రత్త.
టెన్షన్ పడమాకు, శాంతం చేయండి.
మూడు విగ్రహాలు ఘంటసాల బాలు పట్టుకోండి మేడం, మీ పేరు ఉంది అందులో చూసుకోండి కమిటీలో.
ఆ,
ఓకే,
ఆ, ఆ.
ముందు సిమెంట్ విగ్రహం పెట్టాను. పెట్టి కృష్ణరాజుని రాధికని చాముండేశ్వరి గారు వచ్చారు. వస్తే కృష్ణరాజును రాధిక ఒకటే, రంగారావు విగ్రహం కుదరలేదయా, బాగాలేదు అన్నారు. సరే ఏం చేయాలనుకుంటుంటే చాముండేశ్వరి గారు నేను చేసి పంపిస్తాను మెడ్రాస్లో, అది పెట్టండి రంగారావు గారు అన్నారు. సరేని అది మార్చి మళ్ళీ 2011లో 12లో మళ్ళీ ఈ విగ్రహం పెట్టాం. దానికి సుహాసినిను కోడెల శివప్రసాద్ హోమ్ మినిస్టర్ గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ఆ తర్వాత గుంటూరు వచ్చిన ప్రతి నటీమణులు నటులు అందరూ వచ్చి ఈ స్థలాన్ని చూస్తున్నారు. ఎంతోమంది గాయకులు వచ్చారు. అలాగే ఘంటసాల విగ్రహం జేసుదాస్ గారు ఓపెన్ చేశారు. ఆ తర్వాత చాలా ఏళ్లకి దాన్ని కాంస్య విగ్రహంగా పెట్టి బాలు గారి చేత ఓపెన్ చేశాం. ఆ రోజు బాలు గారు నన్ను ఒక చిన్న కోరిక ఉందిరా తమ్ముడు అన్నారు. ఏంటి సార్ అన్న, ఒకవేళ నాకేమన్నా అయితే చూడరా బాబు అన్నాడు. అది అనుకోకుండా జరిగిన సంఘటన. ఆయన ఆ మాట అన్నాడని ఒక్క ఏడాదిలో అప్పుడు ప్రభుత్వంతో తగాదా పెట్టుకొని నేను ఇక్కడ ఈ విగ్రహం పెట్టాను. దానికి చంద్రబాబు గారు, లోకేష్ అందరూ హెల్ప్ చేశారు. సో ఈ మూడు విగ్రహాలు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేవమ్మా, హైదరాబాద్లో కూడా రెండు రాష్ట్రాల్లో అది ఒక మన కళాదర్బార్కి దక్కిందని గర్వంగా చెప్పుకుంటూ ఈ ముందు ఒక నిమిషం సత్యవాణి గారు మాట్లాడాక వద్దా? సరే, ఈ ప్రముఖ నటి, సహజ నటి, ఆమెకి ఎన్ని బిరుదులు ఉన్నాయో నేను దాదాపు 40 ఏళ్ళ నుంచి మా స్నేహం అలాగే సాగుతుంది. ఎన్నోసార్లు గుంటూరులో సత్కరించాను. ఆ మహానటిని మాట్లాడవలసిందే కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అలాగే మీడియా మిత్రులకి నా ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు 40 ఏళ్ళ నుంచి నేను ఇక్కడ రావడం, గుంటూరు రావడం, అలాగే రంగారావు గారు, దాసనారాయణరావు గారు ఆ రోజుల్లో వారిని బాగా ఎంకరేజ్ చేసి చాలా పెద్ద ఎత్తులో ఫంక్షన్లు చేసేవాళ్ళం ఆ రోజుల్లో. కమల్ హాసన్ గారు రావడం, ఇలా నేను కూడా చాలా ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల ఈ విగ్రహం సావిత్రమ్మ గారు, మహానటి సావిత్రమ్మ గారు విగ్రహం ఆవిష్కరణకి నేను రాలేకపోయాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. కనీసం ఇప్పుడైనా నేను వచ్చి నా నివాళి ఓకేనా తెలుపుకున్నాను. ఇక్కడ గుంటూరు నేను మా ఎగ్జిబిషన్ నా ఎగ్జిబిషన్ జయసుధ బై జయసుధ ఎగ్జిబిషన్ జరుగుతున్నది, దానికోసం వచ్చాను. సో వచ్చిన రంగారావు గారు కూడా ఇన్నేళ్ళ నుంచి రాలే, ఇప్పుడు మీరైనా వచ్చేస్తే బాగుంటుంది, ఈసారి వచ్చి విగ్రహానికి అదే దండేసి వెళ్తురు కానీ అలా అన్నారు. నేను రావడం జరిగింది. సో మీకు చెప్పాలంటే మహానటి సావిత్రి గారి గురించి ఎంత అని చెప్పగలం. మహానటి సావిత్రి గారి తర్వాత ఆ మహానటి పేరు ఎవరికి సరిపోదు, ఆ పేరు ఆ మహానటి సావిత్రి గారికే. వేరే తర్వాత వచ్చిన వాళ్ళకి వేరే పేర్లు ఏమన్నా ఉండొచ్చేమో కానీ సావిత్రి గారే మహానటి. సో అంత గొప్ప పాత్రలు, చాలా గొప్ప గొప్ప క్యారెక్టర్స్ చేశారు. సో నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మహిళ చాలామంది హీరోలకి, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి, ఇలా చాలామందికి విగ్రహాలు, సింగర్స్కి అలా ఉంది. కానీ ఒక మహిళా ఆర్టిస్ట్, ఒక మహిళా హీరోయిన్, ఒక మహానటికి విగ్రహం పెట్టాలంటే అది మొట్టమొదటగా రంగారావు గారు చేశారు. అది యూజువల్గా ఒకవేళ విగ్రహాలు పెడితే ఆ విగ్రహాలు నేను కొంచెం నా ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి నేను జనరల్గా విగ్రహాలంటే నేను పెద్దగా నాకు అది ట్రాఫిక్ కోఆపరేషన్ ఎక్కువ అయిపోతే అది ఇబ్బందికరంగా ఉంటుందని ఆలోచించే వ్యక్తిని. అయినప్పుడు కూడా విగ్రహాలని అంటే సావిత్రి గారి గురించి కూడా ఆలోచించి ఆమె కూడా పెట్టి ఉండాల్సింది. బట్ అఫ్కోర్స్ రంగారావు గారికి ఆ అదృష్టం లభించింది. ఎందుకంటే ఆయన కళ మీద ఉన్న అభిమానం, కళాకారుల మీద ఉన్న అభిమానం ఆయనకి. సో ఆయన పెట్టారు. Thanks Rangarao గారు, మీరు గుర్తించినందుకు. అంతే, ఇంకేమన్నా? సో చాలా సంతోషంగా ఉంది గుంటూరు రోజు రావడం. అప్పుడప్పుడు అదే ఇలా ఎగ్జిబిషన్కి రావడం అలా జరుగుతూ ఉంటుంది. చాలా సంతోషం.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన జయసుధ గారికి, సత్యవాణి గారికి, మా మిత్రులు కమిటీ వాళ్ళందరికీ, కమిటీ మెంబర్లు ఒక్క రిక్వెస్ట్, ఒక్క ఫోటో దాంతో ఆపేద్దాం. ఒకే ఒక్క ఫోటో ఇక్కడ.
ఓకే ఓకేనా? అవును.
రాని జాగ్రత్త.